మహర్షి ఏన అశ్రుతం శృతం భవతి, చాందోగ్యోపనిషత్తులోని వాక్యం ఇది. దేనిని తెలియుట చేత తెలియనివన్నీ తెలుస్తాయో, దేనిని తెలియడం చేత తెలియనివన్నీ తెలుస్తాయో అని అర్థం. భగవాన్ పరిచారకుడు మాధవస్వామి చాందోగ్యములోని మహావాక్యము తత్వమసిని బోధించుటకు 9 విధాలున్నాయా అని అడిగాడు. భగవాన్ పరిచారకుడు మాధవస్వామి చాందోగ్యంలో తత్వమసి అని ఒక మహావాక్యం ఉంది కదా భగవాన్, దాన్ని వివరించి బోధించడానికి 9 విధానాలు ఉన్నాయా అని అడిగాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మహర్షుల వారు అన్నారు, లేవు లేవు, ఒకే పద్ధతి. ఉద్దాలకులు ఏమన్నారు? సత్యేవ సౌమ్య, అక్కడ ఉన్నది ఆ ఉనికి ఒక్కటే, అంతే, ఇంక విధానాలు ఏమిటి అని బోధింపనారంభించి శ్వేతకేతువు ఉపవాసాన్ని ఉదాహరించారు. దానిలో చాందోగ్యోపనిషత్తులో ఎక్కడికి వెళ్ళి ఏది చేసినా ఎలా చేసినా చేసేవాడెవడా అని చూస్తే నీ స్వరూపం నీకు తెలుస్తుంది, అదే మోక్షం అని అర్థం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత సత్ అంటే వ్యక్తిలో కలదు అని ఆ ఉపవాసం సువ్యక్తం చేసింది. సత్, ఆ సద్వస్తువు ఆ వ్యక్తిలోనే ఉన్నది. పలు పువ్వుల నుంచి కూర్చుని తేనెలాగా ఈ సత్తు అందరిలోనూ సమానంగా ఉంది.
హ్మ్.
అనేక అనేక పువ్వుల నుంచి తుమ్మెద, పువ్వులు వేరువేరుగా ఉన్నా తుమ్మెద అన్నిటిలోనూ ఉన్న తేనెని ఒక తొట్టిలోకి చేరుస్తుంది.
హ్మ్.
తేనె వేరు కాదుగా.
కాదు.
అలాగే ఈ సత్ అన్నది అందరిలోనూ సమానంగా ఉంది. పువ్వులు వేరు వేరుగా ఉన్న దానిలో ఉన్న తేనె ఒక్కటే. అలాగే ఉంది సత్.
హ్మ్.
మరి సుషుప్తి తేటపరిచినట్లు జీవులలోని స్థితులలో అంతరం లేదు. సుషుప్తి అంటే నిద్ర, నిద్ర తేటపరుస్తోంది.
హ్మ్.
నిద్రలో అన్ని జీవులు సమానంగానే ఆనందిస్తున్నారు.
హ్మ్.
నిద్రలో అందరికీ నిద్ర సమానమే.
అవును.
మెలకువలో వ్యవహారాలలో కలిగే సుఖదుఖాది అనుభవాలు వేరువేరేమో గాని నిద్రలో జీవుల స్థితుల్లో అంతరమే లేదు కదా.
హ్మ్.
ఇంతకీ ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, అలా అయితే నిద్రలో అది అందరికీ తెలియాలి కదా.
హ్మ్.
నిద్రలో మరి అందరికీ సమానమే, కానీ అది అందరికీ తెలియడం లేదే.
అవును. అదే.
తెలియదు. వ్యక్తిత్వము నష్టమైంది గనుక, అక్కడ తెలుసుకునేవాడు లేడు గనక,
అదే. అదే.
మిగిలి ఉంది సత్తే గనక.
హ్మ్.
సత్తుని విడిచేది లేదుగా.
లేదు.
సముద్రంలో నదులు లీనమైనట్లుగా వ్యక్తిత్వము నష్టమైపోయినప్పుడు సత్ ఉండగలదా? ఇంకేముంటుంది? సముద్రంలో నదులన్నీ లీనమైపోయినట్లుగా ఈ వ్యక్తిత్వము నష్టమైపోయినప్పుడు సత్ ఉండగలదా? ఇంకా మళ్ళీ తిరిగి రాదా ఈ వ్యక్తిత్వము?
హ్మ్.
తప్పకుండా. మొలకను కత్తిరిస్తే అది తిరిగి ఎదిగినట్లు ఎదుగుట మొక్క బతికి ఉన్నది అనడానికి గుర్తు కదా.
ఆ!
నిద్రాణంగానైనా అసత్తు అక్కడ ఉంటుందా? కలిసిపోయింది, నిజంగానే
హ్మ్.
కలిసిపోయింది అనుకున్నాం, నిద్రలో అందరూ కలిసిపోయి ఉన్నారు కదా.
హ్మ్.
కానీ మరి మళ్ళీ మెలకు వచ్చేసరికి వేరువేరుగా మొలకెత్తుతున్నట్లు వస్తుంది కదా.
హ్మ్.
నిద్రాణంగానైనా అసత్తు అక్కడ ఉంది కదా, నిద్రలో తెలియక
ఆ! ఉంది.
ఉంటుంది.
హ్మ్.
ఉప్పు నీరు ఉదాహరణ తీసుకుందాం. నీటిలోని ఉప్పు అతి సూక్ష్మంగా ఉంటుంది, కనపడదు. నీరు తీసుకుంటే
అవును.
కంటికి కనపడదు, కానీ ఇతర ఇంద్రియములకు అది తెలుస్తుంది, అంటే నాలుకకి తెలుస్తుంది.
తెలుస్తుంది.
తెలియడం ఎలాగా? ఆ ఇతర ఉపాయం ఏమిటి? కంటికి తెలియడం లేదు, కానీ ఇతర ఇంద్రియాలకు తెలుస్తుంది, అవునా?
హ్మ్.
తెలియడం ఎలా తెలుస్తుంది? ఆ ఉపాయం ఏమిటి అంటే విచారణ వల్ల. గాంధార అరణ్యములోన విడిచిన మనిషి తిరిగి ఇల్లు చేరుకున్నట్లు. ఒక పెద్ద కీకారణ్యంలో ఒక మనిషిని వదిలేస్తే వెతికి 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 తిరిగి ఎలాగ ఇల్లు చేరుకుంటాడో అలాగా. అర్థమైందా?
ఎక్స్‌ప్లెయిన్ చేయండి అత్తయ్య.
నీటిలోని ఉప్పు కంటికి కనపడదు, కానీ ఇతర ఇంద్రియముల చేత అది
రుచికి తెలుస్తుంది.
తెలుస్తుంది. అది ఎలా తెలుస్తుంది? ఇతర ఉపాయాలు ఏవైనా ఉన్నాయా అంటే విచారణ వల్ల తెలుస్తుంది.
హ్మ్.
గాంధార అంటే కీకారణ్యంలో విడవబడిన మనిషి తిరిగి తిరిగి ఇల్లు ఎలా చేరుకున్నాడు? అలాగా అనేక అనేక ప్రయత్నాలు చేస్తూ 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 తిరిగి మళ్ళీ తన ఇంటికి చేరుకోగలిగాడు.
హ్మ్.
అందుచేత దాన్ని ఏదో ఒక ప్రయత్నం ద్వారా,
అదే ఎంక్వైరీ.
ఎంక్వైరీ ద్వారా తిరిగి ఇల్లు చేరుకున్నట్లు.
హ్మ్. హ్మ్.
పరిణామ ఆవరణంలోనూ అవతర విరమణంలోనూ ఉండునది సత్ ఒక్కటే. మార్పులు చెందుతున్న సమయంలోనూ కదా, మళ్ళీ అది లయించినప్పుడు, మళ్ళీ అవతరణ కలిగినప్పుడు
హ్మ్. హ్మ్.
అదే, కలిగి అది ఉండి మార్పులు చెందుతున్నట్టు కనిపించినప్పుడు అదే, మళ్ళీ కలిసిపోయినప్పుడు అదే. అది ఒకే ఒక్క సత్యం.
హ్మ్.
ఇవన్నీ ఈ కలిగి తొలగే వాటికి ఉన్నాయి తప్ప సత్యానికి లేవు.
లేవు. హ్మ్.
తేజ పరస్య దేవతాయాం, అన్ని జ్యోతులు ఆ పరంజ్యోతిలోనే.
హ్మ్.
ఎన్ని ఉన్నా ఆ పరంజ్యోతి, ఎన్ని ఎన్ని అయినా ఉండని, ఎందరైనా ఉండని, ఎన్ని వ్యవహారైనా ఉండని, ఎన్ని అవస్థలైనా ఉండని, ఎన్ని స్థితిగతులైనా ఉండని, అవి అన్నీ ఉన్నప్పుడు కూడా ఆ సత్వల్లనే.
హ్మ్.
ఇవేమీ లేకపోని అప్పుడు కూడా ఆ సత్తే.
హ్మ్.
ఎన్ని ఉన్నా ఆ సత్ అయిన పరంజ్యోతిని విడిచి లేవు. లేకపోయినా పరంజ్యోతి లేకపోవడం లేదు. కుటిలుడు అగ్ని పరీక్షకు నిలవలేడు. దొంగవాణ్ణి నిప్పులో నడవమంటే వాడు నిలబడలేడు.
హ్మ్. హ్మ్.
వాని కృత్రిమాన్ని అగ్ని భయపడుతుంది, బయట పెట్టేస్తుంది. వాడి కాళ్ళు కాలుతాయి. అయితే అదే నిజాయితీ పరుడు నడిస్తే కాళ్ళు కాలవట. వాడి నిజాయితీని అగ్ని బయట పెట్టేస్తుంది. ఇక్కడ నిప్పులు తొక్కుతారు,
ఆ! అవును.
నిప్పులు దాన్ని ఏదో అంటారు, అది తొక్కుతారన్నమాట. చాలా మంది కాళ్ళు కాలవు,
హ్మ్.
తొక్కేస్తుంటారు నిప్పుల గుండం.
హ్మ్. హ్మ్.
కొంతమందికి కాలిపోతూ ఉంటాయి. అంటే కుటిలుడికి కాళ్ళు కాలిపోతాయి, అగ్ని పరీక్షకు నిలవలేడు, కృత్రిమాన్ని అగ్ని బయట పెట్టేస్తుంది. అదే విమలాత్మకుడు స్వయం సిద్ధమై ఉన్నాడు.
హ్మ్.
అందుచేత మరి ఆ అసత్తు వస్తువుకి ఇక లేకపోవడం అన్నది లేకుండా ఎప్పుడూ ఉంది.
హ్మ్.
మిగతావన్నీ నిలవలేక తొలగిపోతాయి తప్ప ఆ సద్వస్తువు తొలగదు కదా.
అది. తొలగదు.
జగత్తు జనన మరణాలు మున్నగు వెలిపూతలతో కాదు.
హ్మ్.
మిగతావన్నీ పుట్టడము, పెరగడము, ఏదో జనించడం, గతించడం, ఈ బయటన్నీ నేను నాది అనుకునే పూతలతో లేదది.
హ్మ్. అవును.
అసలు ఆత్మజ్ఞుడు సుఖపడతాడు. ఎందుకంటే తాను ఈ రాకపోకలు కలిగిన నానా రకాల రూపాలతో, నానా రకాల అవస్థలతో, నానా రకాల బాధలతో ఉన్నటువంటి ఇది అంతా ఉత్త కల్పన. నేను అవి ఏవీ లేని నిరంజనమైన ఆత్మని అని తెలుసుకున్న ఆత్మజ్ఞుడు దుఃఖమే లేకుండా సుఖంగా ఉంటాడు.
హ్మ్.
అవునా?
అవును.
కపటియో అజ్ఞానియో వ్యధల పాలవుతాడు.
హ్మ్.
కపటి అంటే తను తాను తెలుసుకోక తాను కానిది తాను అనుకోవడం చేత వాడికి వ్యధలు వస్తాయి.
అవును.
శరీరం కాలుతుంది కానీ ఆత్మ కాలదు కదమ్మా.
కాలదు.
అదే శరీరాన్ని తీసుకెళ్లి చచ్చిపోయిందని శరీరం శవలు నిప్పుల్లో వేసేశారు.
అది కాలిపోతుంది.
ఆయన పోయాడు అంటున్నారుగా, ఆయన చావలేదుగా.
ఆయన చావలేదు.
మరి ఆయన చచ్చిపోయాడంటావు?
హ్మ్.
నువ్వు దేహాన్ని అనుకున్నా కూడా ఆయన దేహమే కాబట్టి దేహం పోతే ఆయన పోయి, కానీ ఆయన పోలేదు.
అదే. హ్మ్.
ఆయన సత్యం, శరీరం అసత్యం.
హ్మ్. అవును.
వచ్చింది, కొన్నాళ్ళుంది, చచ్చింది.
హ్మ్.
దానిలో ఉన్నవాడు రాలేదు కదా. అది ఇది రాకముందు, శరీరం రాకముందు ఉన్నాడు, వచ్చి నానా రకాల వికారాలు చెందినప్పుడు ఉన్నాడు, అది చచ్చినప్పుడు ఆయన ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంకెంతకంటే రుజువేమిటి? ఉన్నాడు అనడానికి మరి ఆయనకి అవన్నీ పెడుతున్నారు కదా.
అదే.
ఆ 11 రోజులు క్రియాకలాపాలు చేస్తున్నారు, పెడుతున్నారు, మళ్ళీ మాసికాలు పెడుతున్నారు, తద్దినాలు పెడుతున్నారు, సంవత్సరానికి ఒకసారి ఆయనకు భోజనాలు పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన లేడా మరి?
ఉన్నాడనే కదా పెడుతున్నాం.
మరి ఆయన పోయాడని అంటావేమిటి?
లేకపోతే పోయింది దేహం.
అదే మరి చెప్తుంటా, నేను పోయాడని నువ్వే అంటావు, ఉన్నాడని నువ్వే పిలుస్తున్నావు.
హ్మ్. హ్మ్. అవును.
అజ్ఞాన లక్షణం ఇది.
అదే.
ఉన్నాడా పోయాడా?
హ్మ్.
దేహం అతడైతే పోయాడు, దేహం అతడు కాకపోతే సదా ఉన్నాడు.
హ్మ్. అదే.
మరి ఇక్కడే ఉంది జ్ఞానం.
హ్మ్.
అంచేత అతడు జనన మరణాలతో కూడిన వెలిపోతులతో కాకుండా ఆత్మజుడు సుఖంగా శాంతిగా ఉంటాడు. కపటియో అంటే అజ్ఞానియో వ్యధల పాలవుతాడు. తాను దేహమే అనుకున్నవాడు వ్యధల పాలవుతాడు.
హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేయాలి?
దేహాత్మ భావన వదలాలి.
ఇది కలిగింది, నానా రకాల మార్పులు పొందుతోంది, ఇది పోతుంది.
హ్మ్. హ్మ్.
నేను తెలివి స్వరూపానని నేను నిజస్వరూప అనుసంధానంతో సదా ఉండాలి.
హ్మ్.
ఉండాలి కదా.
ఉండాలి.
ఉండాలేమిటి? ఉన్నావు అని గుర్తించు, గుర్తించి ఉండు
ఉన్నాను కూడా. హ్మ్. హ్మ్.
అని చెప్పారు భగవాను.
హ్మ్.
తర్వాత మళ్ళీ భగవాను నిద్రను కూడా ఉదాహరణగా చెప్పి ఉద్దాలకుడు సర్వము సత్తు నుంచే వెలువడుతుంది అని వివరించాడు తెలుసా? ఉద్దాలకుడు సర్వము ఆ సద్వస్తువు నుంచే వెలువడుతోంది, సూర్యుని వెలుగంతా సూర్యుని నుంచే వెలువడుతోంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
దేహము అన్నం తింటుంది, అన్నానికి నీరు కావాలి, అన్నం జీర్ణం కావడానికి ఆ నీటికి ఉష్ణత వేడి కావాలి. తేజోమూల మన్నిచ్వాని అది సత్పర్యవ పరస్యాం దేవతాయామం సత్తులో కలిసింది. మనము సత్సంపన్నులమైతే, సత్తుతో కూడి ఉంటే మనకు అది ఎలా తెలీదు? ఈ దేహము అన్నం తింటుంది, అన్నం వల్ల పుట్టింది కదా. ఆ అన్నం కావాలంటే నీరు కావాలి, ఆ అన్నం జీర్ణం అవ్వాలంటే నిప్పు కావాలి, ఉష్ణం కావాలి. అలాగే అవి మూడిటి మీద ఆధారపడి ఉంటుంది. అది సత్పర్యవసాం దేవతాయాం, సత్తులో కలిసి ఉంది. అవంతా కూడా ఆ సద్వస్తువు ఉండడం వల్లనే ఆ అన్నము గాని, అన్నము తింటున్నది గాని, తిన్నదానికి ఉపయోగపడే నీరు గాని, నిప్పు గాని అవన్నీ కూడా ఆ సద్వస్తువే. కాబట్టి మనము ఆ సత్సంపన్నులమైతే ఈ అన్నము తిని అన్నము వల్ల పుట్టి అన్నం వల్ల పెరిగి అన్నం వల్ల కుంగి అన్నం వల్ల నశించే దేహం నేనన్న భావన వదిలేసి ఇవి అన్ని ఆ సత్ స్వరూపమైన పరమాత్మ వల్లనే అని నువ్వు ఆ సత్తుతో కూడి ఉంటే సత్సంపన్నుడు అవుతావు. నువ్వు సదా ఆ సత్సంపన్నుడివై ఉంటే ఇది పుట్టింది, ఇది పెరిగింది, ఇది రకరకాలుగా మారుతోంది, ఇది చచ్చిపోతుంది. కానీ ఇందాక చెప్పాను, నేను పుట్టలేదు, నేను పెరగలేదు, నేను వంగలేదు, కుంగలేదు, నేను చావలేదు అని ఆ సత్తుతో సంబంధం పెట్టుకుని సత్సంపూర్ణుడివై ఉంటే మనకు అది ఎందుకు అందదు?
అందుతుంది.
అందుకో మరి, ఏడుస్తావెందుకు? అందుకోవడం మానేసి ఇది ఇలాగా అదల్లాగా అలా అయింది, ఇది వచ్చింది ఉంటుంది, ఏవో వచ్చే సందర్భంలో ఉంటాయి. అప్పటికి అది అలా ఉంటుంది, తాత్కాలిక సత్యం, అవి ఏమి శాశ్వతాలు కావు. వాటిని తెలుసుకునే నేను సత్యం అని నిరంతరం నిరంతరం నీకు నువ్వే బోధ చెప్పుకుంటూ జారిపోకుండా నీలో నువ్వు ఉండు. ఇంతకంటే చేయవలసింది చెప్పవలసింది ఏముంటుంది, పొందవలసింది కూడా ఏముంటుంది అన్నారు భగవాన్. మరి ఆయన మాధవస్వామి అడిగిన దానికి సమాధానాలు చెప్తున్నారనమాట. వేరు వేరు పువ్వుల నుంచి కూర్చిన తేనె పుట్టెలో అధిక భాగం పేరుకుంటుంది. దానిలోని ఏ తేనె చుక్కనైనా తాను ఎక్కడి నుంచో వచ్చానో చెబుతుందా?
చెప్పదు.
వేరు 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 పువ్వుల నుంచి తెచ్చిన తేనె ఒక తుట్టిలో పెడితే అదంతా తుట్టి నిండా చేరింది. దానిలో ఒక చుక్కను తీసి నువ్వు ఏ చెట్టు తేనివి అని అడిగితే ఏం సూచిస్తుంది? అలాగే సత్సంపన్నులు కూడా అంతే.
సత్ సత్రూపాన్ని చెందిన వారు అంతా తామే అయి ఉంటారు.
హ్మ్. అంతే.
ఈ చెట్టు తేనె, ఆ చెట్టు తేనె, ఈ పువ్వు తేనె అంటూ వేరే వేరే ఉండదు.
హ్మ్.
సత్సంపన్నులు కూడా అంతే. గాఢ నిద్రలో, పెద్ద నిద్రలో, పెద్ద నిద్ర అంటే చావు, వారి వారి వ్యక్తిత్వాలు గుర్తించలేరు.
హ్మ్.
గాఢ నిద్రలోనూ గుర్తించలేము, శరీరం పోయిన తర్వాత కూడా గుర్తించలేము.
హ్మ్.
మేల్కొన్న తర్వాత వారి వారి తొలి వ్యక్తిత్వాన్ని తిరిగి పుంజుకుంటున్నాం కదూ మెలకు వచ్చాక.
హ్మ్. అవును.
అప్పుడు పృచ్ఛకుడు అన్నాడు, ఆ పెరలోని అంటే ఆ తుట్టెల్లోని మధుబిందువులకు విశిష్ట చిహ్నాలు లేవు. ఆ తుట్టలో ఉన్న తేనె చుక్కలకు ప్రత్యేక చిహ్నాలు ఏమీ లేవు, నిజమే.
హ్మ్.
కానీ వానికి వేర్వేరు అవయవాలు కూడా లేవు.
ఆ!
అవి తిరిగి తమ మూలాన్ని చేరుకోలేదు.
హ్మ్.
వేర్వేరు అవయవాలు లేవు కదా, మళ్ళీ వెళ్ళి ఏ పువ్వులోంచి వచ్చిందో ఆ పువ్వులోకి అది వెళ్ళలేదు.
అదే. హ్మ్.
మరి వ్యక్తులో అలా కాదు కదా.
హ్మ్.
గాఢ నిద్ర నుండి ఆ నిద్రలోకి వెళ్ళిన వారు అలాగే
హ్మ్.
ఆ వ్యక్తులుగానే కదా మేల్కుంటున్నారు.
హ్మ్.
దీనికేమంటారు భగవాన్ మీరు? ఆ తేనంటే చెప్పారులేండి, నిజమే. దానికి ఏ ప్రత్యేక గుర్తులు లేవు, నామరూపాలు లేవు. అంటే అది మళ్ళీ తాను ఎక్కడి నుంచి వచ్చినా పువ్వుని అది చేరుకోను లేదు కాబట్టి అది అలా ఉంది పడి. కానీ వ్యక్తులు అలా కాదు కదా.
హ్మ్.
ఈ వ్యక్తులేమో గాఢ నిద్రలో నుండి గతంలో నిద్రలోకి వెళ్ళిన వ్యక్తిగానే కదా మళ్ళీ మేలుకుంటున్నాడు.
హ్మ్.
దీనికి ఏం చెప్తారు మీరు అని అడిగాడు.
హ్మ్.
ఇప్పుడు మహర్షుల వారు అంటున్నారు, నదులు సముద్రమును చేరి తమ వ్యక్తిత్వాన్ని కోల్పోతాయి.
హ్మ్.
కానీ వాని నీరు మళ్ళీ ఆవిరి అయి వర్షమై గిరుల మీద కురిసి ఏరులై నదులై సముద్రమునే కదా మళ్ళీ చేరుతుంది.
అవును.
అలాగే వ్యక్తులు నిద్రలో తమ వ్యక్తిత్వాన్ని కోల్పోతారు.
హ్మ్.
కానీ తమకు తెలియకున్నా వారి వారి పూర్వవాసనలకు అనురూపంగా మళ్ళీ వ్యక్తులుగానే బయటకు వస్తారు.
పూర్వ వాసనలు.
ఇప్పుడు మనకు తెలియవు లోపలేమున్నాయో అనుగుణంగా మళ్ళీ వ్యక్తులుగానే మరలి వస్తారు.
అదే. హ్మ్.
ఆ విధంగానే మృతిలో కూడాను
హ్మ్.
చావు తర్వాత కూడా మళ్ళీ వారి వారి వాసనలకు అనుగుణంగా మరొక దేహంలో మేలుకుంటారు.
హ్మ్.
కానీ ఈ దేహమందు ఆ దేహమందు ఆ సద్వస్తువు అలాగే ఉంది, నష్టపడలేదు కదా, దేహాలు మారే అంతే.
అదే. నష్టపడలేదు. హ్మ్.
అదే అదే అది ఎలా సాధ్యం భగవాన్ అన్నాడు అతడు. ఇప్పుడు మహర్షి అన్నారు, ఆ చెట్టుని చూడు, కొమ్మల్ని కొట్టివేసినా తిరిగి ఎదుగుతోందా లేదా?
కూకటి వేరు చెడనంత కాలం అది పెరుగుతూనే ఉంటుంది కదూ.
హ్మ్.
అదేవిధంగా సంస్కారాలు వ్యక్తి చనిపోయినప్పుడు హృదయంలో లయమైపోతాయి.
హ్మ్.
తన హృదయంలో తన నేను అన్న భావంలో లయించిపోతాయి.
హ్మ్.
అర్థమైందా?
ఆ! నిద్దట్లో లాగా.
అవి నష్టమవ్వవు, లేకుండా
హ్మ్.
మళ్ళీ సరైన కాలానికి అవి మళ్ళీ ఆ హృదయం నుంచే తిరిగి మొలకెత్తుతాయి.
అదే బీజ రూపంలో ఉంటాయి. మళ్ళీ వస్తాయి.
జీవుని పునర్జన్మ రీతి ఇదే కదా.
హ్మ్. హ్మ్.
అర్థమైందా మళ్ళీ పునర్జన్మ ఎలా కలుగుతుందో భగవాన్ చెప్పారు.
ఆ! హ్మ్.
అప్పుడు మన పృచ్ఛకుడు అన్నాడు, హృదయంలో అణిగి ఉన్న సూక్ష్మ సంస్కారాలు ఏమిటి? దాని నుంచి ఇంత విశాల విశ్వము విస్తరిల్లుతుందా? ఒక వ్యక్తి హృదయములో సూక్ష్మముగా అడిగి ఉన్న సంస్కారాలు ఏమిటి? ఆ సంస్కారాల వల్ల ఎంతటి విశాల విశ్వము విస్తరిస్తుందా? ఎంత చిత్రంగా ఉంది అన్నాడు అతను.
హ్మ్.
అవును మహర్షులు, అల్పాల్ప బీజాల నుంచి, చిన్న చిన్నమైనటువంటి బీజాల నుంచి అత్యుత్తమమైన మర్రి చెట్టు ఎదగలేదు.
హ్మ్.
అంత చిన్న విత్తనంలో అంత పెద్ద పెద్ద చెట్టు ఉందా? ఎవరికి చెప్తారు మీరు అని ఎవరైనా అంటారా?
అన్నారు.
మరి లేదా?
ఉంది.
ఇంత చిన్న చెట్టు విత్తనంలో అంత మర్రి చెట్టు ఎలా ఉంది అని మరి అతను అడిగాడు కదా.
హ్మ్. హ్మ్.
హృదయంలో అణిగి ఉన్న సూక్ష్మాతి సూక్ష్మమైన సంస్కారాలు ఏమిటి? దానివల్ల ఎంత విశాల విశ్వం వస్తుందా? చిన్న విత్తనంలో పెద్ద మర్రి చెట్టు విస్తరించలేదు. అలాగే అన్నారు భగవాన్.
హ్మ్.
బీజశాంతి రివాంకు
ఇరివాంకురు.
జగదిదం. అల్పాల్ప బీజాల నుంచి అత్యుత్తమమైన మర్రి చెట్టు ఎదిగి రాలేదా? అట్లే వివిధ నామరూపాలతోడి ఈ విస్తృత విశ్వము హృదయంలో నుంచే ప్రసరిస్తోంది అంతే.
హ్మ్.
అంటే ఇప్పుడు మనకి తెలియబడుతున్నది, మనము అవును నిజము అనుకుంటున్నది, నేను నాది అనుకుంటున్నది, కాదు పరులు అనుకుంటున్నది కూడా
హృదయంలోంచి.
హృదయంలోనే అనుకుంటేనే, అనుకోవడమే ఇక్కడ జగత్తు విస్తరించి వ్యాపించడానికి కారణం.
హ్మ్. అంతే.
ఈ రహస్యం తెలుసుకుని అనుకోకు.
హ్మ్.
అనుకోకపోతే, అనుకోకుండా అనుకోకుండా ఉంటే మూల వేరు రాలిపోతుంది, ఎండిపోతుంది తల్లి.
హ్మ్.
అప్పుడు ఈ సంసార వృక్షం, జగత్ వృక్షం రాలిపోతుంది. అనుకుంటూ అనుకుంటూ నీరు పోస్తున్నావు, పెరుగుతుంది. అర్థమైందా?
హ్మ్.
అప్పుడు పృచ్ఛకుడు అన్నాడు, సత్తు మూలమైతే అది ఇంద్రియ గోచరం ఎందుకు అవ్వడం లేదు? చెట్టుకి మూలము వేరు కదా, అలాగే సత్తు ఈ విశాల విశ్వానికి మూలమైతే అది ఇంద్రియాలకు ఎందుకు తెలియడం లేదు అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఉండలుగా ఉన్న ఉప్పు కనిపిస్తుంది, చిన్న చిన్న గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా.
హ్మ్.
ఏదైనా నీళ్ళల్లో పోస్తే
కరిగిపోతుంది.
కంటికి తెలియదు, రుచి తప్ప తెలియదు.
హ్మ్. హ్మ్.
నీళ్ళల్లో వేసామనుకో దాన్ని, ఏది ఉప్పు కనిపించట్లా, ఏమైపోయింది?
హ్మ్. రుచి తెలుస్తుంది.
కంటికి కనపట్టలేదుగా.
హ్మ్.
మరి కంటితో చూసావు ఇంతకు ముందు అది ఉండలు ఉండలుగా ఉన్నది, నీళ్ళల్లో వేసినప్పుడు దాని ఆ ఉండలు ఉండలుగా ఉండే ఆ లక్షణం ఏమైపోయింది?
పోయింది.
అది కంటికి తెలియదు, రుచి చేతనే తెలియబడుతుంది.
హ్మ్.
అలాగే ఈ సత్తుని బుద్ధి చేత గ్రహింప వీలు కాదు,
అది.
ఆధ్యాత్మికంగా అనుభవించాలే గాని దాని గురించి బుద్ధితో తెలుప వీలు కాదు. చూసినప్పటికీ పలుకులు పలుకులుగా ఉన్నటువంటి ఉప్పు నీళ్ళల్లో వేసేసరికి నామరూపాలు కోల్పోయింది. అది కంటికి కనపడలేదు, కానీ నాలుకకి రుచికి తెలుస్తుంది.
హ్మ్.
అలాగే ఈ సద్వస్తువ బుద్ధి చేత గ్రహింప వీలు కాదు, ఆధ్యాత్మికంగా తను స్వయంగా అనుభవించవలసిందే అంటూ సద్వస్తువుని అనుభవించేటువంటి పద్ధతిని అనేక ఉదాహరణతో భగవాన్ తెలియచేశారమ్మా.
హ్మ్.
ఈ భగవానులకి ఈ రమణ భాషను చెప్పుకోగలిగే దివ్య అవకాశాన్ని ఇచ్చారు. దీన్ని అనేక ఉదాహరణలతో చెప్పిన ప్రతిదాన్ని ఎవరికి తగిన దాన్ని వారు తీసుకుని మన స్వరూపం ఎటు తిరిగి మళ్ళీ నేను అనబడే నీ మూలంలోకి నువ్వు చేరడమే.
అంతే.
ప్రశ్నలు అనేకంగానే సమాధానం ఒక్కటే.
హ్మ్.
గ్రహించే వారి వారి బుద్ధి సూక్ష్మతను బట్టి, శుద్ధిని బట్టి సత్యం అనుభవానికి వస్తుంది. అంటే దివ్య అనుభవాన్ని భగవాన్ యొక్క దివ్య అనుగ్రహం మన చేత మన మీద వర్షిస్తోంది గనక మనం చదువుకుని చెప్పుకొని తదనుభవాన్ని పొందుదాము. హరి ఓం నమః.